నమస్తే అండి, నా పేరు Ashok, All India Christian Voice vice ప్రెసిడెంట్గా ఉంటున్నాను నేను. ఈ Radha Manohar Das ఎప్పుడు చూసినా క్రైస్తవుల పేరు చెప్పి బతుకుతూ ఉంటాడు. పొద్దున్న లేవగానే ఒకటే పని ఆయనకు, క్రైస్తవుల పేరు చేయకుండా బతకలేడు. ఎందుకంటే వేలాది మంది కోట్లాది మంది క్రైస్తవులు ఎంతో పవిత్రంగా భావించే బైబుల్కు బూతులు మాట్లాడతాడు. అదేవిధంగా మేరీ మాత గురించి మాట్లాడతాడు, అసభ్యంగా మాట్లాడతాడు.
అసభ్యంగా
ఒక స్త్రీకైనా మన భారతదేశంలో స్త్రీ అంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తాం, మేరీ మాత తర్వాత ఒక స్త్రీ ఫస్ట్, ఆమెకు రెస్పెక్ట్ ఇయ్యగా ఏదో విధంగా బూతులు మాట్లాడుతూ ఉంటాడు, అదేవిధంగా అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటాడు.
అడ్డగోలుగా.
అదేవిధంగా యేసు ప్రభు పుట్టుక గురించి మాట్లాడతాడు. అరే ఓ చెత్తనా కొడుకా, నీకెందుకురా, నీకు అవసరమా? నువ్వు ఒకడు మాట్లాడతావు, వేరే వాళ్ళు ఇంకో మాట్లాడతారు, అవసరమా మా తలపల్ల చిచ్చు పెట్టాలని ఎందుకు? ఖబర్దార్ Radha Manohar Das, మరొక్కసారి క్రైస్తవుల పైన, క్రైస్తవ పాస్టర్ల పైన ఎటువంటి వ్యాఖ్యలు చేసిన, స్పెషల్గా దేవుళ్ళ పైన నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే బిడ్డ ఊరుకున్న పరిస్థితి లేదు. ఖబర్దార్ Radha Manohar Das.